హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మొన్న వీడియో శ్రీమంతం వీడియో అప్లోడ్ చేశాను కదండి, అదైతే మా చెల్లి వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర జరిగిన శ్రీమంతం వీడియో. ఇదైతే ఇంకా మా ఇంటి దగ్గర మేమందరం కలిసి చేస్తున్న శ్రీమంతం వీడియో అండి. ఇంకా చూడండి, మా దగ్గర అయితే మా ఇంటి దగ్గర ఎక్కడైనా ఫంక్షన్ అవని ఈ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరం కూడా ఆ ఫంక్షన్ జరిగే ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే చక్కగా అందరం కలిసి మెలిసి మాట్లాడుకుంటూ కూరగాయలు అవన్నీ అయితే కట్ చేస్తాం. ఇంకా మా మరిది గారు అయితే చూడండి ఎంత చక్కగా ఉల్లిపాయలు సన్నగా అయితే కట్ చేస్తున్నారు. ఇంకా అలాగే ఒకళ్ళ టమాటాలు, క్యారెట్లు, ఇంకా కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా మేమైతే ఇళ్ళ పక్కన వాళ్ళు ఉన్న అందరం కూడా కలిసి అయితే సరదాగా మాట్లాడుకుంటూ అయితే కట్ చేస్తామండి. ఇది ఒక్క పల్లెటూరులోనే సాధ్యపడిద్దండి. ఎందుకంటే పల్లెటూరు అంటేనే ప్రేమ ఆప్యాయతలు కదండి. అందుకే ఏ ఫంక్షన్ అయినా సరే అందరూ చక్కగా కలిసి మెలిసి మాట్లాడుకుంటూ అయితే చేసుకుంటారు. ఇంకా అలాగే సాంబార్కి ఇంకా కూరకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా అయితే కట్ చేసేసామండి. ఇంకా కట్ చేసి వంట చేసే అతనికైతే దగ్గరగా అయితే మేము పెట్టేశాము. ఇంకా ఒకవేళ మేము ఏదన్నా వేరే పనిలో ఉన్నా సరే తనకైతే ఇబ్బంది లేకుండా తనకు అందుబాటులో అయితే పెట్టేసుకున్నాం. ఇంకా అలాగే తనకి కావాల్సిన మసాలాలు అన్నీ కూడా ఒక బల్ల వేస్తే ఆ బల్ల పైన అయితే పెట్టేశారండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళు అయితే ఇంకా ఫస్ట్ అయితే తను స్వీట్ చేసిన తర్వాత ఇంకా సాంబార్ చేయడానికి అయితే కందిపప్పును అయితే చక్కగా క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా క్లీన్ చేసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసేయటం. ఇంకా మేమందరం కూడా చూడండి ఎంతమంది అయితే మేము కూర్చొని కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా మేమందరం అయితే ఇలా కలిసి కూర్చొని అయితే పని చేసుకుంటామండి. అసలు పని చేసామన్న ఫీలింగ్ కూడా ఉండదండి. అంత సరదాగా అందరం అయితే కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము. అలాగే నవ్వుకుంటా సరదాగా అసలు పని అయితే ఈజీగా అయిపోయిద్దండి. ఇంకా గోంగూరలో మటుకు వేస్ట్ చాలా వచ్చిందండి. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే గోంగూర దగ్గర కూర్చొని కాడలు అవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాము. ఇంకా గోంగూర క్లీన్ చేయడానికే మాకైతే బోలెడు టైం పట్టిందండి, అంత వేస్ట్ వచ్చింది. ఇంకా ఇలా విడిగా గోంగూర తీసుకోవటం కంటే మీరు ఎప్పుడైనా సరే కట్టలుగానే తీసుకోండి, అదైతే చాలా ఈజీ అండి క్లీన్ చేసుకోవడానికి అయితే మనకి. ఇంకా అందరూ కూడా హాయ్ చెప్తున్నారు చూడండి. ఇంకా అలా గోంగూర అదంతా క్లీనింగ్ అవ్వగానే ఇంకా మా తమ్ముడు పిల్లల్ని కూడా పిలిచి వాళ్ళ అమ్మ అయితే హాయ్ ఫ్రెండ్స్ అనండి అని చెప్తుంది. ఇంకా వాళ్ళు కూడా అయితే వచ్చేసి హాయ్ అని చెప్తున్నారు. ఇంకా రాత్రి నుంచి అయితే ఫుల్ వర్షం అండి. ఇంకా మా మౌని అదృష్టం అనుకుంటా మార్నింగ్ అయితే అసలు వర్షం ఏమీ లేదు. ఇంకా నైట్ వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మేమైతే దగ్గరలో ఉన్న చర్చిలో అయితే ఫంక్షన్ ఏర్పాట్లన్నీ పెట్టుకున్నాము. కానీ మా అదృష్టం ఏంటో కానీ ఇంకా మార్నింగ్ అయితే వర్షం ఏమీ లేదండి. డెకరేషన్కి కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ కూడా అయితే తెచ్చేసారు. ఇంకా మా మరిది గారు అయితే ఉల్లిపాయలు కట్ చేయటం అయిపోయింది కదా, ఇంకా వచ్చేసి బంతిపూల దండ అయితే కుడుతున్నారు. ఇంకా అలాగే రోజ్ ఫ్లవర్స్, బంతిపూలు బోలెడు తెచ్చేసారండి. అన్ని డెకరేషన్కి అయితే సమకూర్చాయి కానీ ఒక తల్లి బిడ్డ ఫ్రేమ్ మటుకు మాకు ఎక్కడా దొరకలేదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా A4 sheet తీసుకొని తల్లి బిడ్డ ఫ్రేమ్ అయితే తయారు చేస్తున్నారండి. ఇంకా అలా A4 sheet తయారైన తర్వాత దానికి గమ్ అప్లై చేసి ఇంకా ఫ్లవర్స్ రోజ్ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎడలు తీసి ఆ రేకలతో అయితే పెడదాం అనేసి అయితే మేము డిసైడ్ అయిపోయామండి. ఇంకా ఆల్మోస్ట్ డెకరేషన్ అయితే అయిపోయిందండి. ఇంకా తల్లి బిడ్డ ఫ్రేమ్ పెట్టేసి ఇంకా మధ్య మధ్యలో రోజ్ ఫ్లవర్స్ పెడితే డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మేమైతే బంతిపూలు అలాగే రోజ్ ఫ్లవర్స్ అన్నీ కూడా చక్కగా చుట్టేసి ఇచ్చేసి వెళ్ళిపోయామండి. ఇంకా స్నానాలు చేసి మేము కూడా రెడీ అవ్వాలని చెప్పేసి. ఇంకా మా చెల్లి అయితే చూడండి రెడీ అయిపోయింది, హాయ్ చెప్తుంది. ఎంత సంతోషంగా ఉందోనండి, తన శ్రీమంతం కదా. ఇంకా అలాగే అందరితో కూడా నేనైతే ఒకసారి ఒక రౌండ్ అయితే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేస్తున్నారు. అసలు నేను వీడియో తీయటం స్టార్ట్ చేశానో లేదో అందరూ కూడా హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అనేసి చెప్తున్నారండి. ఇంకా అసలు ఇంకా అలాగే మా తమ్ముడు కూడా చూడండి హాయ్, నేను ఒక చేత్తో కాదు రెండు చేతులతో చదువుతాను అన్నట్లుగా చదువుతుండు. ఇంకా మా చెల్లికి తీసుకొచ్చిన సారే అలాగే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ అయితే రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇవ్వాలి కదండి. ఇంకా మేము అందుకని చెప్పేసి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్రతిదీ కూడా ప్యాక్ చేసి పెట్టేసేస్తాను. ఇంకా అలాగే నేను మా చెల్లి కూడా ఒక వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా చూడండి అసలు ఎంత చక్కగా అయితే రెడీ చేసాము మా చెల్లిని. బాగుంది కదా, చాలా బాగుంది చూడడానికి అయితే నిండుగా అనిపిస్తుంది. ఇంకా అలాగే వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర నుంచి అయితే ఇంకా మా చెల్లికి తీసుకొచ్చిన శారీ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా అలాగే బూందీ, ఇంకా మైసూర్ సోప్ ప్యాకెట్లు కూడా తీసుకొని వస్తారండి. ఇంకా తమలపాకు అలాగే సోప్ ప్యాకెట్లు, పసుపు కుంకుమ ఒక్క అయితే పెట్టాలి కదండి తాంబూలంగా. ఇంకా అలాగే లడ్డు, మైసూర్ పాకం, ఇంకా చలివిడి అయితే చూడండి అసలు కొబ్బరి ముక్కలు జీడిపప్పు నువ్వులు తప్ప వేరే ఏమీ కనిపించట్లేదు, అంత బాగా చేశారు. ఇంకా మొన్న మేము తీసుకెళ్ళిన చలివిడి అయితే చాలా బాగుందండి, టేస్ట్ కూడా మొత్తం కూడా నెయ్యితోనే చేసాం కదా, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా అలాగే అరటి గెలలు అయితే ఒక 5 గెలలు అయితే తీసుకొచ్చారండి. మాది వచ్చేసి మా ఊరు వచ్చేసి చాలా పెద్ద ఊరు కదా, పంచడానికి సరిపడా ఉండాలని చెప్పేసి ఇంకా అరటి గెలలు అయితే 5 గెలలు తెచ్చారు. ఇంకెలాగో పంచడానికి 2 రోజులు అయితే పట్టిద్దండి మా ఊరు మొత్తానికి పంచడానికి. అందుకని ఒక 2 గెలలు పచ్చి గెలలు అలాగే పండునవి అయితే తీసుకొచ్చారు. రెండో రోజు పంచే టైంకి అయితే చక్కగా అన్నీ కూడా పండిపోయి ఉన్నాయి. ఇంకా అలాగే మేమందరం కూడా ఒకసారి అయితే కలిసి వీడియో తీసుకున్నాము. శ్రీమంతం వేడుక అయితే చాలా చక్కగా అయితే జరిగిందండి. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా మేమైతే అందరం కలిసి ప్యాక్ చేసుకున్నాము. ఇంకా ప్యాక్ చేసుకొని అవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసాము. ఇంకా వాళ్ళు శ్రీమంతం నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇవ్వాలని. ఇంకా మా చిన్నమ్మ చూడండి ఎంత హ్యాపీగా ఉందో. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేయటం కూడా అయిపోయింది. ఇంకా అలాగే మా చెల్లి శ్రీమంతం అయితే ఏ లోటు లేకుండా చాలా చక్కగా అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.